మా వద్ద ఉన్న మొత్తం కార్లు వీడియో పెట్టడం జరిగింది. 70,000 నుంచి ఉన్నవి పూర్తిగా వీడియో చూడండి.
నమస్తే, నా పేరు శ్రీనివాస్. ఫ్రెండ్స్, నేను కార్లు అమ్మే వాళ్ళవి వీడియోస్ తీసుకుని డైరెక్ట్గా వాళ్ళ ఇంటి వద్దను సేల్ చేస్తూ ఉండేవాళ్ళం చాలా కాలం వరకు కూడా. అలా చేస్తుంటే చాలామంది వాళ్ళ ఇంటి దగ్గర చూపించడం అవక కొంతమంది మీ దగ్గరే పెట్టేసుకోండి అని చెప్పడం వల్ల ఒక సైట్ ఒకటి తీసుకుని, సో మీ అందరి కోసం ఒక సైట్ తీసుకుని కార్లన్నీ కూడా ఇక్కడైతే పార్కింగ్ సేల్ కింద అయితే పెట్టుకోవడం జరిగింది. ఈ కార్లన్నీ కూడా కస్టమర్లు ఉంటారు, ఈ కార్లకి డీలర్స్ కూడా ఉంటారు. అంటే షోరూంలో ఎక్స్చేంజ్ వచ్చినప్పుడు ఇవి వాళ్ళు తీసుకుని నీట్గా చేయించుకుని మన దగ్గర పెట్టుకునే డీలర్స్ ఉంటారు, అలాగే డైరెక్ట్గా ఓనర్స్ కూడా ఉంటారు. సో వాళ్ళందరికీ సంబంధించిన కార్లు ఇవన్నీ కూడా. నా దగ్గర ఉన్న కార్లలో ఏ కారు మీకు చూసి నచ్చినా నాకు మీ ఆఫర్ ఏది చెప్తే డైరెక్ట్గా ఆ పర్సన్ని, కారు ఎవరైతే పెట్టారో ఆ పర్సన్ని తీసుకొచ్చి మీ ఎదురుగానే కూర్చోబెట్టి మాట్లాడించడం అయితే జరుగుతుంది మన దగ్గర ఉన్న కార్లు కూడా. అలాగే ఇప్పుడు మన దగ్గరకు వచ్చేసి 70,000 నుంచి కూడా స్టార్టింగ్ 70,000 నుంచి కూడా కార్లు అయితే మన దగ్గర అయితే రెడీగా అవైలబిలిటీగా ఉన్నాయి. మా అడ్రస్ వచ్చేసి విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం సిటీలో మురళీనగర్ దగ్గర. సో ఒక ఆఫీస్ అయితే మనం పెట్టుకోవడం జరిగింది, శ్రీ కేఎల్ఎం కార్స్ అని చెప్పేసి. మన అంతా కూడా జెన్యున్ గానే ఉంటుంది. 70,000 కారు వచ్చేటప్పటికి మన దగ్గరకు వచ్చేటప్పటికి శాంట్రో 70,000 కారు అనగానే మీరు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా పెట్టుకోవద్దు. జస్ట్ మీరు డ్రైవింగ్ నేర్చుకోవడానికి లోకల్లో సిటీలో తిరగడానికి మాత్రమే ఇప్పుడు నేను చెప్పిన కార్లు అయితే 2-3 కార్లు అయితే అలా పనిచేస్తే, మరీ లాంగ్ వెళ్ళిపోయే దానికంటే కొంచెం ఇబ్బంది అయితే ఉంటుంది. మీరు లాంగ్ నుంచి అయితే రావసరం లేదు ఈ కారుకి, లోకల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఇది శాంట్రో 2006 మ్యానుఫ్యాక్చర్డ్, 2026లో రెన్యువల్ చేయించుకోవాలి. పెట్రోల్ కారు, మాన్యువల్ కారు, 70,000 రూపాయలకి అయితే ఈ కారు అయితే ఇప్పుడు మన దగ్గర రెడీగా ఉంది. అలాగే వచ్చేసి ఇది వ్యాగనార్, ఈ కారు వచ్చేసి వ్యాగనార్, ఇది కూడా 2006 మోడలు. ఇది లైఫ్ 2026లో ఈ కారుకి అయితే లైఫ్ చేయించుకోవాలి. ఇది కూడా పెట్రోల్ కారు, మాన్యువల్ కారే. ఇంచుమించు 1 లక్ష వరకు అయితే తిరిగింది. దీని ప్రైస్ వచ్చేసి 1,00,000 రూపాయలకి అయితే ఈ కారు ఇస్తారని చెప్పేసి కస్టమర్ అయితే చెప్తున్నారు. ఇంకా కొంచెం ఒక 5-10 వేలు అయితే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇది వచ్చేసి ఆల్టో, 2011 ఆల్టో. ఇది నెక్స్ట్ 2026లో రెన్యువల్ చేయించుకోవాల్సి వస్తుంది. ఈ కారు వచ్చేసి మీకు 1,10,000 రూపాయలు అయితే కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రైస్ తగ్గుతుంది, నెగోషియబుల్ బార్గెనింగ్ అయితే ఉంటుంది. అలాగే వచ్చేసి ఈ కారు వచ్చేసి ఇది కూడా వ్యాగనార్, మీకు ఇలా వచ్చి ఇది కూడా మీకు వ్యాగనార్. ఇది 2010, 2010 manufactured, petrol manual car. ఇది కూడా లైఫ్ అయితే చేంజ్ చేశారు దీనికి. 2030 వరకు లైఫ్ అయితే చేంజ్ చేసి ఉంది ఈ కార్కి. 2030 అంటే ఇంకొక 5 సంవత్సరాల వరకు మీరు అయితే ఈ కార్ని వాడుకోవచ్చు. ఇది 1,50,000 రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇది మీరు లాంగ్ వెళ్ళడానికి కూడా బాగుంటుంది, సిటీలోనే కాదు ఎంత దూరం అయినా సరే మీరు లాంగ్ అయితే హ్యాపీగా వెళ్ళొచ్చు ఈ కార్లో వచ్చేసి. అలాగే అలాగే ఈ కారు వచ్చేసి మీకు మారుతి వ్యాగనర్ 2011 మ్యానుఫ్యాక్చర్డ్, పెట్రోల్ అండ్ LPG. ఈ కారు వచ్చేసి ఎల్పిజితో కూడా నడుస్తుంది, పెట్రోల్ కూడా నడుస్తుంది. ఇది వచ్చేసి మీకు 2,20,000 రూపాయలు అయితే కస్టమర్ ఎక్స్పెక్టెడ్ ప్రైస్. మీకు 2 లక్షలు లేదా అవకాశం ఉంటే ఒక 5-10 వేలు అటు ఇటు అయితే ఈ కారు అయితే ఇంకా వస్తుంది. ఈ కారు క్వాలిటీగానే ఉంది. ఈ కారుకి ఫైనాన్స్ అవ్వదు, మీరు క్యాష్ పెట్టి తీసుకోవాలి ఈ కారు వరకు కూడా. సో ఇది లాంగ్ వెళ్ళొచ్చు, మీరు ఎంత దూరం అయినా సరే లాంగ్ కూడా వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి మీకు Nissan Micra, Nissan Micra diesel car, top variant, 2012 manufactured. ఈ కారు వచ్చేసి 2,40,000 రూపాయలు అయితే చెప్తున్నారు. మీకు మైలేజ్ కూడా 24, 25 కూడా లాంగ్ అయితే వస్తుంది ఈ కారు అయితే. దీనికి ఫైనాన్స్ అవ్వదు, మీరు క్యాష్ పెట్టి తీసుకోవాలి. రన్నింగ్ అది కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీరు లాంగ్ అయితే వెళ్ళొచ్చు. ఇంకా వచ్చేసి మనకి ఫైనాన్స్ అయ్యే కార్లు, మన దగ్గర ఫైనాన్స్ అయ్యే కార్లు ఉన్నవి ఏంటంటే ఈ కారు వచ్చేసి Hyundai i10 Grand i10 2015 manufactured, sports version, petrol car. ఇది వచ్చేసి 86,000 కిలోమీటర్లు తిరిగింది. 3,40,000 రూపాయలు అయితే కస్టమర్ ఎక్స్పెక్టెడ్ ప్రైస్ అండి. కారు కూడా మీకు క్వాలిటీగానే ఉంది ఈ కారు వచ్చేసి. అలాగే ఇక్కడికి వచ్చేసి చూస్తే మారుతి బెలెనో, ఇది మారుతి బెలెనో 2021 Zeta variant, petrol car, Zeta variant. ఇది 51,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. దీని ప్రైస్ కస్టమర్ 5,90,000 రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రైస్ కొద్దిగా నెగోషియబుల్ అవుతుంది. అలాగే ఈ కారు వచ్చేసి మారుతి బెలెనో, ఇది సోల్డ్ అవుట్ అండి, అయిపోయింది. ఈ కారు వచ్చేసి సేల్ అయిపోయింది, ఆల్రెడీ అడ్వాన్స్ పడిన వెహికల్. ఇది వచ్చేసి 2019 షిఫ్ట్, 2019 షిఫ్ట్ అయితే ఉంది. డీటెయిల్స్ ఇంకా కొంచెం రావాల్సింది అయితే ఉంది, మీకు చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ కారు వచ్చేసి మారుతి స్విఫ్ట్ 2020 మ్యానుఫ్యాక్చర్డ్, 2020. ఇది పెట్రోల్ కారు, మాన్యువల్ కారు. ఈ కారు వచ్చేసి మీకు 4,90,000 రూపాయలు అయితే ఈ కారు అయితే ఉంది. 74,000 కిలోమీటర్లు తిరిగింది, 2020 మోడల్. అలాగే మీకు ఈ కారు వచ్చేసి మారుతి స్విఫ్ట్ 2017, 2017 manufacture, diesel car, VDI optional. ఈ కారుకి ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉంటాయి, ఏబిఎస్ కూడా ఉంటుంది. ఇది రన్నింగ్ కిలోమీటర్స్ వచ్చి 72,000 కిలోమీటర్లు తిరిగింది. 4,50,000 రూపాయలు అయితే కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కొద్దిగా తగ్గే అవకాశం అయితే ఉంటుంది. అలాగే వచ్చేసి మీకు మారుతి సియాజ్, ఈ కారు వచ్చేసి మారుతి సియాజ్ 2019, ఇది 2017 మారుతి సియాజ్ 6 లక్షల బడ్జెట్లో అయితే సియాజ్ డీజిల్ వీడిఐ కార్ అయితే ఇదైతే ఉందండి. అలాగే మీకు ఎర్టిగా 2022 మ్యానుఫ్యాక్చర్ ఎర్టిగా విఎక్స్ఐ. ఈ కారు వచ్చేసి మీకు 8,30,000 రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కస్టమర్. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంటుంది, ప్రైస్ నెగోషియబుల్. ఇది కూడా ఫైనాన్స్ అవుతుంది. ఆల్మోస్ట్ ఆ కార్లన్నీ కూడా ఇప్పటి వరకు చెప్పిన కార్లు 3 లక్షల పైన ఉన్న కార్లన్నీ కూడా మీకు ఫైనాన్స్ అయితే అవ్వడం జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి XUV 500, XUV 500 2013 manufacture, diesel car, 7 seater car. ఇది వచ్చేసి మీకు 4,20,000 రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. అలాగే ఈ కారు వచ్చేసి టాటా నెక్సాన్ అండి. ఇది టాటా నెక్సాన్ 2018 డీజిల్ కారు, 90,000 తిరిగింది. ప్రైస్ అయితే 6,40,000 రూపాయలు చెప్తున్నారు, కానీ ప్రైస్ అయితే నెగోషియబుల్ తగ్గుతుంది. ఇది కూడా మీకు మంచి రేట్లోనైతే వస్తుంది. డీజిల్ కార్ అండి ఇది. ఇది కూడా అయితే ఉంది. దీనికి కూడా ఫైనాన్స్ అయితే అవుతుంది మీకు. మన దగ్గర ఉన్న కార్లని మీరు చూసారు కదా. ఇవి కాకుండా ఇంకా బయట కూడా కొన్ని కార్లు అయితే మన దగ్గర ఉండటం అయితే జరిగింది. సో మీకు ఇక్కడ ఉన్న కార్లు ఒకసారి మీరు చూసి ఏ కారు కావాలో అనేది మీరు చెప్పిన నేమ్స్ ఉన్నాయి కదా, మీరు ఫోన్ చేసిన వాడు అడిగితే దాని గురించి పూర్తి డీటెయిల్స్ అయితే మీకు క్లియర్గా చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఉన్న ఇప్పుడు మీరు చూసిన కార్లలో సో అది ఫైనాన్స్ వస్తుందా లేదా, కారు ఎక్కడ ఉంది ఏంటనేది. ఇవి కాకుండా మీకు ఇంకా వేరే ఏమైనా కార్లు కావాలంటే మీరు మెసేజ్ అయితే చేయండి వాట్సాప్లో. మా అడ్రస్ ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం సిటీలో మురళీనగర్లో అయితే ఉంది. ఫైనాన్స్ కావాలన్నా సరే, ఏ ఊర్లో మీరున్న, ఆంధ్రాలో ఎక్కడున్నా సరే మీకు ఫైనాన్స్ కూడా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువలో అయితే అరేంజ్ చేయడం జరిగింది. ఇలాంటి మంచి మంచి కార్ల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి.